మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. లోకేష్, మంత్రి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలతో జన్మదిన వేడుకలు ఉప్పొంగింది అభిమానాలు. ఆయన కోసం ఎంతోమంది విషెస్ చెప్పారు. ఎందుకు చెప్తున్నారంటే లోకేష్ గారిని గురించి వైసీపీలో ఉండే రోజా గారు ఇంకా చాలామంది పప్పు ఉప్పు ఎందుకు పనికొస్తాడు, ఎందుకు చేస్తారు అని అన్న మాటలకు ఈ పొద్దు గుణపాఠం నేర్పాడు మన యువనేత నారా లోకేష్ గారు. ఆయన జన్మదిన వేడుకలు మొత్తం ప్రపంచ దేశాలలో ఉండే తెలుగు వారందరూ కూడా, అభిమానులందరూ కూడా అతని విషెస్ చెప్పారు నారా లోకేష్ గారికి. ఆయన నారా లోకేష్ గారికి చూసుకుంటే ముఖ్యంగా అనంతపురం జిల్లా కేంద్రంలో నారా లోకేష్ కటౌట్పై పూల వర్షాలు, ఎంతోమంది అనాథలకు అన్నదానాలు చాలామంది చేశారు. అది చూసుకుంటా పోతే ముఖ్యంగా ఘనంగా మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదానాలు, తిరుమలలో భక్తులకు ఒకరోజు భాష్యం అన్నప్రసాదం, 44 లక్షలు విరాళమిచ్చిన రామకృష్ణ, మడకశిరలో 10,000 మందికి ఇంటి పట్టాలు అందజేత, 70 మంది అనాథ పిల్లలకు వాసంశెట్టి దుస్తులు పంపిణీ. చూడండి నారా లోకేష్ గారి యొక్క, ఎందుకంటే అతను చదువుకున్నవాడు, విద్యావంతుడు. ఆయన బర్త్డేలు అందరి లెక్క రపరప, ఇప్పుడు వైసీపీలో ఎవరిదైనా బర్త్డే జరిగితే రపరపరప అంటారు, కోసేస్తామంటారు, పెట్టేస్తామంటారు, వేసేస్తామంటారు. కానీ అదే నారా లోకేష్ గారి బర్త్డే 10 మందికి మేలు చేయండి, అన్నదానాలు చేయండి, బట్టలు పంపిణీ చేయండి, కానీ ఎక్కడ హంగామా చేయకూడదు అనేది నారా లోకేష్. ఎందుకంటే అతను చదువుకున్న విద్యావంతుడు. కానీ వైసీపీలో అతనితో చదువుకున్న వాళ్ళు అంత సమతూగే నాయకులు కూడా ఎవరు లేరు. అందుకనే వైసీపీలో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పోతారో వాళ్ళు ఉండే నాయకులు కూడా అలాగే ఉంటారు. కాబట్టి నారా లోకేష్ గారి యొక్క చదువుకు అది ఈ పొద్దు విలువ వస్తుంది. మంత్రిగా వైజాగ్లో గూగుల్ సంస్థలు కానీ, పెద్ద పెద్ద పెట్టుబడులు కానీ ఈ పొద్దు వస్తున్నాయంటే అది that is Nara Lokesh. ఇంకా చూసుకుంటా పోతే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా టీడీపీ ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు ఆయన పేరిట ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు నిర్వహించారు. పలుచోట్ల సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. వాడవాడలా భారీ కేకులు కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. లోకేష్ జన్మదినం సందర్భంగా తిరుమలలో భక్తులకు ఒక్కరోజు అన్నదాన ప్రసాద యువతరణ కోసం భాష్యం సంస్థల అధినేత రామకృష్ణ 44 లక్షలు విరాళంగా అందజేశారు. ఈ విరాళంతో భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం రాత్రి భోజనాన్ని ఎంగలాంబ అన్నప్రసాద భవనంలో చేశారు. ఎందుకంటే చూడండి, ఆయన 44 లక్షలు తిరుమలలో భక్తులకు అన్నదానం కింద ఇచ్చారు.
అదే మన లోకేష్ గారి యొక్క గొప్పతనం. ఎందుకు వేస్ట్ చేయొద్దండి, దుబారా చేయకండి అనేది. శ్రీవారి ఆలయం ముందున్న అఖిలాన్నం వద్ద టీడీపీ నేతలు 1116 కొబ్బరికాయలు కొట్టారు. ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఉన్న మచ్చుమిల్లి న్యూ లైఫ్ ఫౌండేషన్లో ఆశ్రయం పొందుతున్న 70 మంది అనాథ చిన్నారులను మంత్రి వాసంశెట్టి సుభాష్ టూరిస్టు బస్సుల్లో పట్టణంలోని రిలయన్స్ ట్రేడ్ షాపింగ్ మాల్కు తీసుకెళ్లారు. అక్కడ వారికి నచ్చిన దుస్తులు కొనుగోలు చేసి పిల్లలకు అందజేశారు. చూడండి, లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఏమేం చేస్తున్నారు ఏమనేదంటే అందరూ ప్రజలకు అనాథ పిల్లలకు కావచ్చు, అన్నదానాలు కావచ్చు చేశారే తప్ప రపరప అనే మాట ఎక్కడా రానిలేదు. అదే పరిస్థితి. ఇంకా చూసుకుంటే విజయనగరం జిల్లాలో చేపట్టిన రక్తదాన శిబిరాల్లో 1079 యూనిట్ల రక్తాన్ని సేకరించి ప్రభుత్వ బ్లడ్ బ్యాంకుకు అందించారు. ఇంకా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తన స్వగ్రామం వెంకటాపురంలో పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు పంపిణీ చేశారు. రాయదుర్గంలో ప్రభుత్వ ఈపు కాల్వ శ్రీనివాసులు తనయుడు భరత్ ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. ఏలూరు జిల్లా కైకలూరులో నిర్వహించిన రక్తదాన శిబిరంలో 96 మంది రక్తదానం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో 10,000 మంది పేదలకు ఇంటి స్థలాలు పట్టాలు పంపిణీ చేశారు. ఇంకా కూడా చూస్తే గల్ఫ్లో కూడా టీడీపీ అభిమానులు సంబరాలు. లోకేష్ జన్మదిన వేడుకలను శుక్రవారం గల్ఫ్ దేశాల్లో టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. సౌదీ అరేబియాలో రియాద్లో టీడీపీ నాయకులు జాన్ బాసా, రాజశేఖర్ చెన్నుపాటి ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో మహిళలు, పార్టీ అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఇంకా చూసుకుంటా పోతే బుద్ధ ఎంకన్న ఆధ్వర్యంలో బెజవాడ వన్ టౌన్ రథం సెంటర్ వద్ద 40 అడుగుల లోకేష్ కటౌట్. విజయవాడలో లోకేష్ భారీ కటౌట్. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే బుద్ధ ఎంకన్న ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ వద్ద 40 అడుగుల లోకేష్ కటౌట్ ఏర్పాటు చేశారు. లోకేష్కు బుద్ధ ఎంకన్న ట్విట్టర్లో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీని నడిపించే బాధ్యతను త్వరలో చేపడతారని ఆశిస్తూ ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని కోరారు. అమరావతిలోని హైకోర్టు వద్ద టీడీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ఇంకా చూసుకుంటే చూడండి, చాలామంది ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
లీగల్ సెల్ అధ్యక్షుడు న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు, జనరల్ సెక్రటరీ పారా కిషోర్తో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలేసి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఇంకా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి లోకేష్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర విద్యా వ్యవస్థలో భవిత తరాల ప్రయోజనాలకు అనుగుణంగా మార్పులు తీసుకురావడంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య సహృదయంతో వాతావరణం కల్పిస్తూ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనలో లోకేష్ ముందడుగేస్తున్నారు. రాష్ట్రంలో IT సంస్థల స్థాపనకు కృషి చేస్తూ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రజలకు సేవ చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు ఆయనకు మరింత శక్తి, సుఖ సంతోషాలను అందించాలని ప్రార్థిస్తున్నానని ఎక్స్లో చేసిన పోస్టులో పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ గారు శుభాకాంక్షలు తెలుపుతూ అట్లాగే దేశం మొత్తం మీద కూడా నారా లోకేష్కి ఉప్పింగింది అభిమానం. ఎందుకంటే నారా లోకేష్ గారు భావితరాల నాయకుడు, ఎందుకంటే యువతరం నాయకుడు ఆయన. 43వ వసంత వేడుకలను 43వ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు నారా లోకేష్ గారు. ఎందుకంటే యువ నాయకుడు, యువశక్తి ఆయనలో ఉంది. ఇంకా రాబోయే తరాలకు ఆయన ఒక స్ఫూర్తి. ఎందుకంటే మంచి చదువు, సంస్కారం, తండ్రి చంద్రబాబు నాయుడు గారు, తల్లి అట్లాగే వాళ్ళ ముద్దుల మామయ్య బాలకృష్ణ గారు. ఎందుకంటే ఆయన వాళ్ళ తాత సీఎం గారు, వాళ్ళ నాన్నగారు సీఎం గారు. ఏ పొద్దు కూడా మా తాత సీఎం, మా నాన్న సీఎం చేశారు అని ఏ పొద్దు కూడా రోడ్ల మీదకి వచ్చి అక్రమాలకు పాల్పడలేదు. ఒక తడవ సీఎం అయితేనే ఎంతోమంది జైలు జీవితం గడిపి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితం గడిపారు. అట్లాంటిది నారా లోకేష్ గారు తాత సీఎం అయినా తండ్రి సీఎం అయినా ఒక గొప్ప ఉద్దేశంతో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాడే తప్ప అక్రమంగా ఆక్రమించుకున్నాం, సంపాదించుకున్నాం, నేరాలు ఘోరాలు చేద్దామనే ఆలోచన లేదు. అందుకనే చదువుకున్న నాయకుడుగా నారా లోకేష్ గారు ఇంకా 10 కాలాలు చల్లగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భావితరాలకు మంచి నాయకుడిగా ఎదగాలని, కాబోయే సీఎంగా కూడా ఆయనకు ఇప్పటి నుంచి భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటూ హ్యాపీ బర్త్డే. అందరూ కూడా లోకేష్ గారి బర్త్డేని వైభవంగా జరుపుకున్నారు తెలుగు ప్రజలు. Thank you very much.